పది గంటల పాత పాటల ప్రోగ్రాం తర్వాతగా మీకు గజదొంగ సినిమా నుంచి సూపర్ పాట రాబోతుంది కానీ అంతకు ముందు మధ్యల వైపుగా వెళ్తుంటే మీకు బ్యాడ్ న్యూస్ ఉందండి మీరు యువర్ బ్యాంక్ అకౌంట్ హోల్డర్ అయితే ఇప్పుడు ఒక భయంకరమైన ముఠా భయంకరమైన ఆయుధాలతో దాడి చేసిందట అంతలో ఈ న్యూస్ సోషల్ మీడియాలో నిప్పులా వ్యాపించింది మద్దెలపాలం వైపు వెళ్ళే మిగతా వాళ్ళు టేక్ టై తీసుకొని తీసుకుని కాలనీ మీదుగా రైట్ తీసుకొని తిన్నగా వెళ్తూ ఉండండి స్పాట్ లో జరిగే విషయాన్ని మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను ఇప్పుడు మీకు అతిరిపోయే పాట వస్తుంది వినండి సార్

రూల్ నంబర్ ఫోర్ కాల్ ద పోలీస్ యాజ్ ఎస్ దీఫ్ ప్లీజ్ అంతే డోంట్ యాక్ట్ లైక్ ఎ హీరో ఆ పని నేను చూసుకుంటాను వచ్చేటప్పుడు పోలీసులు ఫాలో చేయలేదుగా లేదురా త్వరగా రా సరే సరే పోనీ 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 నీ అబ్బా ఐదు వందల కోట్లు దుబ్బెట్టి పాట ఒకటి అది కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దామని వచ్చాం మధ్యలో మీరు దూరారు పెద్దదిగా ఆలోచించండి రా ఐదు వందల కోట్లు అంట నేను ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా అబ్బాతో చెప్తున్నాడు నాకు నమ్మకం లేదు నేను అబ్బా స్మార్ట్ నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది లేదంటే లేదు ఒప్పుకోను నా వల్ల కాదు అంటే పిడి కోపం వస్తుంది ఓకే డీల్ మేనేజర్ సార్ ఇట్ రండి మెల్లు నొక్కి ఇంతసేపు అయింది ఇంకా రాకుండా ఏం చేస్తున్నారు అని పోలీసులు తిరదాం సార్ నేను అలా నొక్కలేదు సార్ అయితే రండి ఇద్దరం కలిసే నొక్కుదాం నీ అయ్య పిక్చర్ అట్టుకో నీకులా తెలుసు పోలీసులు ఎందుకు రప్పిస్తున్నావు ఇయ్యబ్బా పోలీసులకి తెలియకుండా దోచుకోవడం వల్ల కిక్కేం ఉంది నొక్కి సార్

Smart. <laughs> sir, please, sir, sir. I have two kids, sir. Sir, please. Hvis du læser det, vil vire బ్యాంకు ఎదురు బిల్డింగ్ లో సీసీటీవీ ఉంది చూడు డబ్బు కొట్టే ఫుటేజ్ నొకే ఇంకే ఛానల్ కి దొరకకూడదురా మేం బయటికి వెళ్ళే వరకు ఎవరైనా నీళ్ళు కావాలి ఫుడ్ కావాలి అంటే చూసుకుంటాను సార్ ఫంక్షన్ కొంచెం భోజనాలు ఉన్నాయి ఎంబీఏ కదా అవును సార్ పోలీసులు నేను డీల్ చేస్తాను నువ్వు వెళ్ళి చెస్ట్లో అక్కడ ఓపెన్ చేయి Мэстэр <coughs> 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 హలో సార్ సార్ ఇక్కడ ఎవరు సార్ ఆంటీ నై నేనే ఏంటి టాక్ నుంచి దొంగ సార్ హలో ఎందుకు సార్ లేట్ ఏయ్ ఎవరా నువ్వు ఏయ్ కిస్తుడి యాదవ నీ అంత చూస్తాను బయటికి రారా హలో హలో సార్ ఏంటి లో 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 రెస్పెక్ట్ గా మాట్లాడేందుకు టెన్షన్ అయ్యి లోపల షూట్ చేశాను వాడు చేస్తే మీదే బాధ్యత ఏంటో అయ్యో సార్ సారీ సార్ ఇన్స్పెక్టర్ కి చెప్పకండి సార్ నేనేదో టెన్షన్ లో అరిచేసాను సార్ సారీ సార్ సారీ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది టూ వే ట్రాఫిక్ సరే వదిలేరా మనోడి వైపోయా బ్యాంక్ ట్యాంకులో దోపిడి జరిగితే పోలీసులు ఏం చేస్తారో తెలుసా అది ఇన్స్పెక్టర్ కి ఏసీకే వాళ్ళ కోసం వెయిట్ చేసే టైం లేదు ఈ కేసు నువ్వే డీల్ చేస్తాను నేను ఫిక్స్ అయిపోయాను అయ్యో నా అయ్యో కాదురా యో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ సరే నువ్వు ఓపెన్ చేయి రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ ని క్లియర్ చేసి ఓ పేపర్ పెద్ద తీసుకుని ఫోన్ చేద్దాం ఓకే సార్ వెంటనే క్లియర్ చేస్తాను సార్ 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 బ్యాంక్లోకి ఆరుగురు తుపాకులు తోలడం క్లియర్గా సీసీటీవీలో రికార్డ్ అయింది సార్ కాపీ చేసేలో పోలీసులు వచ్చేసారు సార్ కానీ మానిటర్లో ప్లే అయ్యేటప్పుడు మొత్తం మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశాను సార్ దీన్ని ఛానల్ పంపించమంటారా ఛానల్కి ఇప్పుడు పంపొద్దులే ఏ సార్ వెంటనే పంపిస్తే వీడియోలో క్వాలిటీ లేదంటాడు తిడతాడు బీచ్ చేయరా కాసేపు అయ్యాక చూడు వాడే దొరికిందా దొరికిందా అని అడుక్కుంటాడు ట్రై చేస్తానా ట్రై చేస్తానా అని బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత పంపు అప్పుడే వచ్చేవారు మీటింగ్ లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తారు ప్రభా నేను ఇరికించేస్తాడేమో ఇరికించనే భయ్యా రాన్ రాను ఈ ఛానల్ నాకు బోర్ కొట్టేస్తుంది ముచ్చటగా ఒక్క అమ్మాయి లేదు అనుకో అన్ని చచ్చు ఫిగర్లే హలో మేడం గుడ్ మార్నింగ్ ఉదయం వాట్సాప్ లో గుడ్ మార్నింగ్ పంపించాను మీరు రిప్లై ఇవ్వలేదేంటి ఏంటి వైరల్ ఫుటేజ్ పట్టేవమ్మా గుడ్ జాబ్ మ్యాన్ నీకు బెస్ట్ ఎంప్లాయి అవార్డు వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్ రికమెండ్ చేస్తాను కీప్ ఇట్ ఆఫ్ థ్యాంక్ యూ సార్ ఎలా సార్ నీకన్నా ముందు పుట్టి ఇది కూడా తెలియకపోతే ఎలరా బెస్ట్ అంప్లై హలో మేడం